అన్నా, నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో, డీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరగలవా? ఆలోచించు. నువ్వు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగిరా. నేను ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో వాడికి సమాధి తవ్వించి రెడీగా ఉంటాను.
రేయ్, వాడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకురండి రా.
వీళ్ళు వాడిని పట్టుకుంటారో వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో తెలియదు. మళ్ళీ వానొచ్చి ఎలా ఉందన్న?
వాణ్ణి ఎందుకు పంపించేశారు? జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా.
ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు, ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష.
ఇదే తప్పు మన ఇంట్లో వాళ్లే చేసుంటే మీరిలా మాట్లాడతారా?
నా వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయలేదు. అయినా వాడిని ఎందుకు ఇలా వెనకేసి వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
పన్నెండు సంవత్సరాలు వాణ్ణి నా చేతులతో పెంచానండి.
కానీ వాడికి చిన్న విశ్వాసం కూడా లేదే. ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఇక వాడి గురించి మాట్లాడటం అనవసరం. వాడు వెళ్ళిపోయాడు అంతే.
వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడు. వాడి గురించి నాకు బాగా తెలుసు.
నేనెంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు, ఇక్కడ ఎలా ఉండగలవు?
మొన్నటిదాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులేండి.
దారిని పోయే వాళ్ళందరూ ఇక్కడ ఉండడానికి ఇదేం శత్రువా? ఇది ఉండడం నాకు ఇష్టం లేదు.
రేయ్, నువ్వు నోరు మీరా, నువ్వు ఇలా వచ్చినోడివే. బాబు, వీడితో పాటు ముగ్గురుంటారు. వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
Thanks అండి.
ఇక్కడ ఉండడం అంత ఈజీ కాదు, చాలా కష్టం.
పర్లేదమ్మా, అడ్జస్ట్ అయిపోతాను.
ఏంటి అడ్జస్ట్ అయ్యేది? ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కు లేదు. నువ్వు ఎగస్ట్రా లగేజ్ ఇవా? ఎల్లమ్మా ఎల్లు. వచ్చాడు నా ప్రాణాలు తీయడానికి.
ఇదిగో టోకెన్.
ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వంద.
అటు పెట్టండి. టోకెన్స్ అయిపోయినాయి. టోకెన్ బుక్ ఎక్కడుంది? రేయ్, టోకెన్స్ అయిపోయాయంటే మాట్లాడబెట్రా.
ఆహా, ఎన్నిసార్లు చెప్పాలి డబ్బులు లెక్కడం డిస్టర్బ్ చేయదని? ఇప్పుడు మొదటి నుంచి లెక్కట్టాలి.
ఓ, ఇక్కడే ఉంది, సారీ.
ముప్పై.
రాయ్ పొట్టి, మర్యాదగా నువ్వు బయటకు వస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా?
ఎవరు వాళ్ళు?
ఏ ఊరుకోరా, నా ప్రాణాలు తోడేస్తున్నావు. నేనున్న టెన్షన్లో నువ్వు ఒకడివి.
మర్యాదగా వచ్చి డబ్బులు ఇస్తావా, బళ్ళు పగలగొట్టమంటావా? రారా తొందరగా.
అదేంటి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వాడికి ఎందుకు ఇవ్వాలి?
నీకేం తెలుసా వాడి గురించి? రెండేళ్ళు జైల్లో ఉండి వచ్చున్నాడు. మళ్ళీ వాడి గురించి మాట్లాడేవనుకో మొహమ్మద్ గుద్దుతా.
ఏంట్రా ఎంతసేపు?
అన్నా, రెండు రోజుల ముందే డబ్బులు ఇచ్చాను. మేము సంపాదించిందంతా మీకే ఇచ్చేస్తే మాకెట్టాగన్నా?
రాయ్ ఏంట్రా ఏంటి మాట్లాడుతున్నావు?
అన్నా
తీరా పోరా పొట్టినాయాల.
రేయ్ పొట్టి, ఏంట్రా ఇది?
అన్న వీడు కొత్తగా వచ్చాడన్నా, నాకేం తెలీదన్నా.
రేయ్ మర్యాదగా ఇస్తావా? రేయ్
చిన్న నువ్వు క్లాస్ ఫ్యామిలీ అనుకున్నా, మా మాస్ ఫ్యామిలీ అనిపించావన్నా.
వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. ఏయ్, ఏంట్రా ఇక్కడ గొడవ? ఏం జరిగిందో చెప్పండి, లేదా అందరినీ సెల్లో వేసేస్తా.
ఏంటండి సెల్లో వేసేది? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు? పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అల్లరి చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే అని కూడా చూడకుండా ఒక పోలీసు సిగరెట్ తెమ్మన్నాడు, ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు. రెండు నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని రెండు గంటల్లో ఆ చిన్నవాళ్ళు అయ్యిందండి.
స్వయంగా నా కళ్ళతో చూశాను. వాడు మారలేదు కదా, బాగా ముదిరిపోయాడు.
వాడు మన కుటుంబాన్ని నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలను నాశనం చేయబోతున్నాడు.
వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ